నమస్తే, నేను Venkatesh, welcome to T M R news. Top ధనవంతుల్లో హైదరాబాద్లో టాప్ ధనవంతుల్లో ఎవరెవరు ఉన్నారు? నిజంగా తీన్మార్ మల్లన్న ఒక Bigblast, మరొక బాంబు పేల్చిండు. దానికి సంబంధించిన అంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన T M R news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం నిజంగా టాప్ ధనవంతుల్లో అంటే నిన్న మొన్న మొన్నటి నుంచి దాదాపు ఒక వరుసగా ఒక నాలుగు నాలుగు రోజుల నుంచి విద్యారంగంలో, వైద్య రంగంలో అసలు ఏ విధంగా ఎట్లా పాతుకుపోయినారు అగ్ర అగ్రవల నాయకులు నాయకులు కానీ నిజంగా వీళ్లకు ఎట్లా తిష్టేసి ఈ నాయకులు వీళ్ళ సామాజిక వర్గాన్ని ఎట్లా డెవలప్మెంట్ చేసుకుంటున్నారు అనేది క్లియర్ కీలకంగా చెప్తున్న నేపథ్యంలో ఈరోజు హైదరాబాద్లో నిజంగా గొప్ప ధనవంతులలో ధనవంతుల లిస్టులో ఎవరి పేరు ఉన్నదన్నది క్లియర్గా చెప్పిండు. దాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోకి లైక్ చేయండి. ఇది top billionaires data in Hyderabad twenty twenty three. ఇది కేటగిరీ వన్లో billionaires with net worth above ten crores, ten thousand crores, ten thousand క్రోర్స్లో వీళ్ళు వీళ్ళు ఉన్నారట. టెన్ వర్త్ అబౌవ్ అంటే పదివేల కోట్ల అబౌవ్ అంటే వీళ్ళు ఉన్నారట. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. Murali Divi family and Murali Divi and family Divi's laboratory అరవై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. వీళ్ళ సామాజిక వర్గం కమ్మ. P V Krishna Reddy mega engineering మె మెగా ఇంజనీరింగ్ ఇగో ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాభై నాలుగు వేల ఎనిమిది వందలు. దీనికి ఈ సామాజిక వర్గం రెడ్డి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక తెలుసు కదా, మెగా ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉంటారు. మన ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మెగా ఇంజనీరింగ్ కంపెనీ. అయితే ఇదేంటిది పి పిచ్చిరెడ్డి అట family and family mega engineering, ఇది కూడా మెగా ఇంజనీరింగ్ ఇరవై రెండు వేల ఏడు వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. ఇది సుబ్రహ్మణ్యారెడ్డి ఎస్ సుబ్రహ్మణ్యారెడ్డి అప అపర్ణ కన్స్ట్రక్షన్స్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ ఉన్నట్టుంది. పంతొమ్మిది వేల ఒక వంద కోట్లు, పంతొమ్మిది వేల ఒక వంద రెడ్డి సామాజిక వర్గం రియల్ ఎస్టేట్ చేస్తారు వీళ్ళు. M Satyanarayana Reddy and family M S N laboratories పదిహేను వేల ఒక వంద కోట్లు. రెడ్డిస్ రెడ్డి సామాజిక వర్గం ఫార్మా ఫార్మా కంపెనీలు. J Rameswararao and family my home industries my home industries Rameswararao ఉన్నారు కదా ఈయనది. అయితే ఈయన పదిహేను వేల ఒక వంద కోట్లు వెలమ సామాజిక వర్గం ఈయన. ఒక్కసారి చూడాలి, బీసీలు క్లియర్గా చూడాలి, వీళ్ళ మీద రైట్స్ ఎందుకు జరిగాయి, వీళ్ళ మీద అసలు రైట్స్ ఎప్పుడెప్పుడు జరుగుతాయి, ఎందుకు జరిగాయి, వీళ్ళ కథ అంతా ఎట్లుంటుంది అన్నది చెప్తాను నేను దాని తర్వాత. పదిహేను వేల ఒక వంద కోట్లు వెలమ సామాజిక వర్గం. సిమెంట్ అండ్ సిమెంట్ ప్రోడక్ట్స్ ఈయన మొత్తం సిమెంట్ ఏది మేళ్లచెరువు ఆ ఏరియా పోతే మొత్తం సిమెంట్ ఫ్యాక్టరీలు అన్నీ ఈయనే ఉంటాయి. ఇక Rameswararao and Jupally and family, Rameswararao and Jupally family ఇక్కడ my home industries పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు వెలుమ అండ్ సిమెంట్ ప్రోడక్ట్స్ వీళ్ళది. ఇక Venkateswarlu Jasti and family seven pharma cultures ఇది ఫార్మా ఫార్మాకు సంబంధించిందే పన్నెండు వేల నాలుగు వందల కోట్లు కమ్మ సామాజిక వర్గం ఫార్మాకు సంబంధించింది ఇది కూడా. ఇక ఆళ్ళ అయోధ్య రా రామిరెడ్డి రామ్కీ గ్రూప్స్ అట పదకొండు వేల రెండు వందల కోట్లు, దీని రెడ్డి సామాజిక వర్గం, కన్స్ట్రక్షన్స్ అండ్ ఇంజనీరింగ్. ఇక G S Raju and family Granules India పదకొండు వేల కోట్లు, రాజూస్ రా రాజులు వీళ్ళు రాజులు అన్నట్టు. కెమికల్ ఇది ఏది కెమికల్ అనే దీనికి సంబంధించింది. ఇక ఇంకోటి ఏంటి అంటే Mahima Dalta Dalta and family biological E company పదివేల ఆరు వందల కోట్లు, వీళ్ళు కూడా రాజు సామాజిక వర్గానికి సంబంధించిన రాజులు అన్నట్టు. ఇక చిగురుపాటి కృష్ణప్రసాద్ గ్రాన్యులస్ ఇండియా పదివేల నాలుగు వందల కోట్లు, కమ్మ సామాజిక వర్గం, వీళ్ళు కూడా ఫార్మా ఫార్మాకు సంబంధించింది. ఇక జి అమరేందర్ రెడ్డి గార్ కార్పొరేషన్ ప పదివేల మూడు వందల కోట్లు, రెడ్డి సామాజిక వర్గం, రియల్ ఎస్టేట్ చేస్తారు వీళ్ళు. ఇక నన్నపాని నన్నపనేని వీర చౌదరి నాక్టో ఫార్మా పదివేల మూడు వందల కోట్లు, చౌదరి అంటే వీళ్ళు కమ్మ సామాజిక వర్గం, వీళ్ళది కూడా ఫార్మా కంపెనీ. ఇది టాప్ ఈ category one billionaires without net worth above పదివేల పైన పదివేల కోట్ల పైన ఉన్న వాళ్ళది ఈ లిస్టు. ఒకసారి మనం రెండో లిస్టు చూద్దాం. ఇక కేటగిరీ టూ వచ్చేసి top thirty billionaires in list. ఇది టాప్ థర్టీ బిలీనియర్స్ కేటగిరీ టూలో Murali Divis and family Divi laboratories ఆరు అరవై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, ఇల్లు కమ్మ సామాజిక వర్గం. P V Krishna Reddy Mega engineering industries ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయితే నా యాభై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, రెడ్డి సామాజిక వర్గం. P Pichireddy family and Pichireddy family Mega engineering in infrastructure ఇరవై రెండు వేల ఏడు వందల కోట్లు ఏడు వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. ఇక సు సుబ్రహ్మణ్యారెడ్డి అపర్ణ కన్స్ట్రక్షన్స్ ఎస్టేట్ పంతొమ్మిది వేల ఒక వంద కోట్లు, రెడ్డి సామాజిక వర్గం. సత్యనారాయణ రెడ్డి ఫ్యా అండ్ ఫ్యామిలీ ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీస్ పది పదిహేను వేల ఒక వంద కోట్లు, రెడ్డి సామాజిక వర్గం. సత్యనారాయణ రెడ్డి అదే ఎంఎస్ఎన్ ఇది చూసినాము. రామేశ్వరరావు my home industries పదిహేను వేల ఒక వంద కోట్లు, వెలమ సామాజిక వర్గం. Rameswararao Jupally and family my home industries పన్నెండు వేల పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు, వెలమ సామాజిక వర్గం. వెంకటేశ్వర్లు జస్టి ఫ్యామిలీ అండ్ సెవెన్ సువేన్ సువేన్ ఇది ఫార్మాకు సంబంధించింది పన్నెండు వేల నాలుగు వందల కోట్లు, కమ్మ సామాజిక వర్గం. ఆళ్ళ అయోధ్య రామరెడ్డి రామ్కి గ్రూప్స్ పదకొండు వేల రెండు వందల కోట్లు, రెడ్డి సామాజిక వర్గం. G S Raju and family Granules India's పదకొండు వేల కోట్లు, రాజుస్కు సంబంధించింది. Mahima Dalta and family biological E పదివేల ఆరు వందల కోట్లు, రాజు సామాజిక వర్గం, రా రాజులు అన్నట్టు. ఇక చిగురుపాటి కృష్ణ ప్రసాద్ గ్రాన్యులస్ ప పదివేల నాలుగు వందల కోట్లు, కమ్మ సామాజిక వర్గం. ఏ అమరేందర్ రెడ్డి గార్ కార్పొరేషన్ గర్ కార్పొరేషన్ పదివేల మూడు వందల కోట్లు, రెడ్డి సామాజిక వర్గం. ఇక నన్నపనేని వీర చౌదరి నాక్టో ఫార్మా పదమూడు వేల మూడు వందల కోట్లు, కమ్మ సామాజిక వర్గం. ఈ Parthasarathi and family కర్వ్యా స్టాక్ బ్రోకింగ్ బ్రోకింగ్ తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు బ్రాహ్మిన్స్, వీళ్ళు వీళ్ళు బ్రాహ్మిన్స్. అయితే వెంకటేశ్వర్లు జస్టి అండ్ ఫ్యామిలీ సువేన్ ఫార్మా కంపెనీ, ఇది ఏది ఫార్మాస్ తొమ్మిది వేల కోట్లు కమ్మకు సామాజిక వర్గం. ఇక స్వాతి ఉదయ్ కుమార్ రెడ్డి తన్లా ప్లాట్ఫార్మ్స్ ఇక ఎనిమిది వేల ఆరు వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. ఇదేంటి ప Padmanabh Reddy Chinta Apollo industries Apollo institutions sorry Apollo institution of medical science ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. Nityananda Reddy and family Aurobindo pharma ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. రమేష్ ప్రసాద్ చలవడి సాయి లైఫ్ సైన్సెస్ దీని ఎనిమిది వేల ఒక వంద కోట్లు కమ్మ సామాజిక వర్గం. ఇక Takkili Takkili Chandrasekhar Axis engineering Axis engineering ఎనిమిది వేల కోట్లు అదర్స్. అదర్స్ అంటే ఇక్కడ మరి వీళ్ళు బీసీయా మరి ఏదనేది ఇయ్యలే, అదర్స్ అని రాసిర్రు. తక్కిలి చంద్రశేఖర్ ఇది. అయితే Apparao Polisetty and family Nuzin herbal products ఏడు వేల తొమ్మిది వందల కోట్లు అదర్స్ అని ఉంది ఇక్కడ. ఇక వంశీ కొందర్ కొందూరు అర్బన్ కో ఏడు వేల ఎనిమిది వందల కోట్లు అదర్స్ అని ఉంది ఇక్కడ. ఇక P Sarath Chandra Reddy A I G hospitals ఏడు వేల మూడు వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. Sunil Reddy and family Dotla dairy ఆరు వేల ఎనిమిది వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. పివిఎన్ రాజు గ్లాండ్ ఫార్మా ఆరు వేల ఏడు వందల కోట్లు రాజు సీలు. హరి హరికిరణ్ హరికిరణ్ చెర్రెడ్డి శ్రీనివాస టెరిస్ ఆరు వేల రెండు వందల ఆరు వేల ఆరు వందల కోట్లు కమ్మ సామాజిక వర్గం. V V Ramaraj V V V Ramaraj and family Vasudha pharma ఆరు వేల ఆరు వందల కోట్లు రాజు సీలు. అయితే షూర్ సుబ్రహ్మణ్యారెడ్డి సూర్య సుబ్రహ్మణ్యారెడ్డి విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ ఆరు వేల రెండు వందల కోట్లు రెడ్డి సామాజిక వర్గం. చిలుకూరి ప్రసాద్ ఈ ల్యాబ్స్ అంటే ఇది ఆరు వేల ఒక వంద కోట్లు అదర్స్ అని ఉంది. ఇది కెమికల్కి సంబంధించి కెమికల్కి సంబంధించి ఇది కేటగిరీ టూ, అది కేటగిరీ టూలో. ఇది ఒకసారి కేటగిరీ త్రీ చూద్దాం. ఇలా hundred billionaires top hundred billionaires అంటే ఇది హండ్రెడ్ బిలియనర్స్ అంటే హండ్రెడ్ ఉంది ఇది. ఓకే, ఈ టాప్ టూలో ఇది ఉన్నది. ఇక్కడ టాప్ టూలో ఇక్కడ హండ్రెడ్ బిలియనర్స్ దాకా ఉంది. ఇది మొత్తానికి ఇక్కడ రెడ్డి సామాజిక వర్గంలో రెడ్డి కమ్మ రాజుస్ అంటే ఇక్కడ వీళ్ళ మీద రైట్స్ ఎందుకు జరుగుతలేవు? నిజంగా టాప్ ఇప్పుడు ఆ అత్యంత ధనవంతుల మీదనే రైట్స్ జరగాలి కదా, మరి ధనవంతులు ఎందుకు ఎందుకు జరుపుతలేరంటే ఈ ధనవంతులు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏది ఇతర పార్టీలకు ఏ పార్టీ అయినా కానీ, ఇక్కడ కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ కానీ, అధికారంలో ఉన్న బి అంతకుముందు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, ఇక్కడ బీజేపీ కానీ, ఇక్కడ ఏది మన ఎలక్ట్రోరల్ బాండ్ల ద్వారా వీళ్ళు డబ్బులు అందజేస్తారు. డబ్బులు వాళ్ళకు ముట్టుతాయి. ఎట్లా ఇప్పుడు వందల కోట్లు పోతాయి. ఒక్కసారి వీళ్ళను పట్టుకుంటే వందల కోట్లు పోతాయి. ఈ అంత లిస్ట్ అదే. ఇప్పుడు వీళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు? మరి IT raids, E D raids జరగాల అంటే జరగాయి. జరిగినా కానీ నామమాత్రం జరుగుతాయి కదా, అప్పటితోనే సర్దుమణుగుతాయి. వేల కోట్లు ఉన్న వాళ్ళ దగ్గరనే జరగాలి కదా IT raids. ఇప్పుడు అవకతవకలు జరిగితే అవినీతి సొమ్ము ఎక్కడ ఉంటుంది? వేల కోట్లు ఉన్న దగ్గరనే ఉంటుంది, పేదోని దగ్గర ఉండదు కదా. IT raids వాళ్ళ మీద జరగాలి. ఎక్కడ మనం మనం అరుదుగా చూస్తూ ఉంటాం IT raids ఎక్కడెక్కడ జరుగుతాయి? చాలా తక్కువ జరుగుతాయి వీళ్ళ మీద. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఏ పార్టీ వస్తే ఆ పార్టీతో కుమ్మాయికాయ ఉంటారు. ఇగో ఇటువంటి విషయాలన్నీ బయట పెడుతున్న నేపథ్యంలో teenmar mallanna పైన అనేక మంది కుట్రలు చేస్తూ ఉన్నారు. teenmar mallanna పైన అనేక మంది కుట్రలు చేస్తున్నారు. ఏ కుట్ర చేసినా ఏం చేసినా కానీ teenmar mallanna లేకపోతే నిజంగా teenmar mallanna ఒకడు కాంగ్రెస్ అప్పుడు బీఆర్ఎస్ తీ మనకెందుకు తీ అనుకుంటే teenmar mallanna ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదే కాదు, అధికారంలో రావడంలో కీలక పాత్ర పోషించిండని teenmar mallanna ప్రతి ఒక్కరికి తెలుసు, గ్రామ గ్రామాన తెలుసు. దీన్ని కప్పుపుచ్చేందుకు అనేక మంది కుట్రలు పడుతూ ఉన్నారు. ఈ కుట్రల్ని త్రిప్పుకొట్టాల్సిన అవసరం మనకు ఎప్పటికైనా ఉన్నది. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా చాలా కుట్రలు పడుతూ ఉంటారు. అన్ని అన్నీ ఇప్పుడు బీసీ నినాదాన్ని పక్కడ పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిర్రు. అటు భోగి రైలు భోగిల ద్వారా తీసుకుపోయి ఏది బీసీ నాయకులను తీసుకుపోయి వాళ్ళు చేసిర్రు కదా, వాళ్ళు ఎక్కడ పేరు మళ్ళీ జనం నవ్వుకుంటారు. బీసీ నాయకులారా, నేను ఒకటే చెప్తున్నాను, జనం నవ్వుకుంటారు. మీరు ఒకటే స్టాండ్ మీద ఉండాలి. సరే, మీ టార్గెట్ ఏదైనా కానీ ఒకటే స్టాండ్ మీద, పార్టీలకు అతీతంగా పనిచేసినప్పుడు మనకు విలువ విలువ దక్కుతుంది. అవసరం ఉంటే పార్టీలో తోడు తీసుకోండి, తప్పులేదు. కానీ వాళ్ళతో కలిసిపోతే కలవది. వాళ్ళ వాళ్ళతో పోయి జిందాబాద్లు కొడితే మనకు మనకు అధికారం రాదు. ఎందుకంటే మనకు అధికారం వస్తే వాళ్ళ కథమవుతారు వాళ్ళు. మనకు రాజ్యాధికారం వస్తే వాళ్ళ కూసాలు కదులుతాయని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ తెలివిలో వాళ్ళు చేసే ట్రాప్లో మనం పడద్దు. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.